ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. క్రిస్మస్ పర్వదినం తర్వాత వచ్చే ఆదివారాన్ని శ్రీసభ సాంప్రదాయంలో తిరుకుటుంబ ఆదివారంగా, యేసు మరియ యోసేపుల పవిత్ర కుటుంబ ఆదివారంగా కొనియాడటం ఆనవాయితీ. ఈ ఆదివారం రోజున మూడు విలువలను, జీవిత ప్రమాణాలను మనం ఈ తిరుకుటుంబము నుండి నేర్చుకోవచ్చు. ఆ మూడు ఏమిటనగా జ్ఞానము, ప్రాయము, చిత్తము. జ్ఞానము, ప్రాయము, చిత్తము. నేటి సమాజంలో ప్రపంచవ్యాప్తంగా కుటుంబ వ్యవస్థ ఎంతో కుంటుపడుతుంది. విలువలు లోపిస్తూ ఆధునిక సాంకేతిక మన కుటుంబాలను చిందరవందర చేస్తుందంటంలో సందేహం లేదు. ఎందుకనగా చూడండి, మనం వాడుతున్న ఆధునికత, సాంకేతికత కుటుంబాలను, వివాహ సంబంధాలను దెబ్బతీస్తూ మానవ మనుగడకే, విశ్వాస ప్రమాణానికి, ప్రయాణానికి సవాలుగా నిలుస్తుంది. మరి ఈ ఆదివారం రోజున తిరుకుటుంబ ఉత్సవాన్ని కొనియాడుతూ యేసు మరియ యోసేపుల ఆదర్శాన్ని పోలి మనం జీవించుటకు సిద్ధంగా ఉన్నామా? జ్ఞానములోను, ప్రాయములోను, చిత్తములోను యేసు ప్రభు వలె ఎదుగుటకు మనం అనుదినం ఏం చేస్తున్నాం? నేటి సువిశేషంలో యెరూషలేములో పండుగకు వెళ్ళి అక్కడ తప్పిపోయిన తన కుమారుడైన యేసుక్రీస్తు కొరకు యోసేపు గారు మరియ తల్లి వెతికిన తీరు, అనుభవించిన వ్యధ మనకు కళ్లకు కట్టినట్లుగా వివరించబడుతుంది. అయినప్పటికీ కుటుంబంలో దేవునికి ఇచ్చే స్థానాన్ని ఆ 12 ప్రాయంలో ఉన్న యేసు బాలుడు తన తల్లిదండ్రులకు ఇచ్చిన సమాధానం, నిండైన జ్ఞానాన్ని, ప్రాయాన్ని, చిత్తాన్ని మనకు తెలియజేస్తుంది. మన జీవితాలలో, మన కుటుంబ జీవితాలలో ఇటువంటి జ్ఞానాన్ని, పవిత్రాత్మ వరాన్ని ప్రాయములో ఎదుగుతూ కేవలం మనకున్న అభివృద్ధిని మాత్రమే చూసి విర్రవీగకుండా విశ్వాసమనే ప్రాయములో కేవలం మన జీవితానికి సంవత్సరాలను మాత్రమే జోడించకుండా మనకు ప్రసాదించబడిన జీవితాన్ని విశ్వాసంతో, లోతైన విశ్వాసముతో జీవిస్తున్నామా? ఈ ప్రక్రియలో ఈ జ్ఞానము ద్వారా, విశ్వాస ప్రాయము ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు మనం కంకణం కట్టుకొనుకుంటున్నామా? ఆలోచించాలి.
పిశాచి సైతానుడు జీవితాలను చిందరవందర చేయాలంటే మొట్టమొదటిగా శోధించేది కుటుంబాలను, వివాహ బంధాలను. మరి తిరుకుటుంబ మహోత్సవాన్ని కొనియాడుతూ నేటి రోజున మనం యేసు మరియ యోసేపుల ఆదర్శాన్ని పోలి జీవిస్తూ తల్లిదండ్రులుగా, బిడ్డలుగా, కుటుంబాలుగా మనం జ్ఞానమునందు, ప్రాయమునందు, చిత్తమునందు దినదినాభివృద్ధి చెందుటకు వ్యక్తిగతంగా, కుటుంబాలుగా, క్రైస్తవ సంఘాలుగా, సమాజంగా ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం? ఎటువంటి దీటైన దారిని మనం ఎన్నుకుంటున్నాం? ఎటువంటి ప్రశ్నలను సంధిస్తూ మన విశ్వాసానికి పరిపక్వత చేకూర్చుకుంటున్నాం? మరి యేసు మరియ వలె, యోసేపుల వలె మన కుటుంబాలు కూడా ఎన్నో బాధలు అనుభవిస్తుంటాయి. కానీ ఈ బాధల సమయంలో, కష్టాల సమయంలో మన విశ్వాసాన్ని పక్కన పెట్టకుండా జ్ఞానమునందు, ప్రాయమునందు దేవుని చిత్తాన్ని నెరవేర్చుటయందు చొరవ చూపుతున్నామా? అందుకు కంకణం కట్టుకొనుకుంటున్నామా? ఆలోచిద్దాం. తిరుకుటుంబమైన, పవిత్ర తిరుకుటుంబమైన యేసు మరియ యోసేపుల ఆదర్శాన్ని పోలి మన విశ్వాస జీవితాలను, మన కుటుంబ జీవితాలను నిర్మించుకుందాం. పవిత్ర తిరుకుటుంబ ఆదర్శం మన కుటుంబాలను నిండుగా నడిపించునుగాక. ఆమెన్.